షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నంలో ప్రముఖ నవంబర్ ప్రారంభం రాష్ట్రంలో నూతన నూతన పాలసీ అని చెప్పారు నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది దుకాణాలు దాన్ని కుదించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది షాపుల వరకు కుదించి ప్రభుత్వమే ట్రాన్స్పరెంట్ గా మద్యం అమ్మకాలు చేస్తుంటే ఆ విధానాన్ని మార్చి నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష నేను ప్రశ్నిస్తున్నాను ఆ విధానాన్ని మార్చి మళ్ళీ మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది షాపులు అంటే నాలుగు వందల అరవై అరవై ఏడు షాపులు పెంచి ఈ రోజు మీరు టెండర్స్ ఇచ్చారు టెండర్స్ ఇచ్చే విధానంలో భయంకరంగా రౌడీజన్ జరిగింది అధ్యక్ష జరిగింది మీరు ఏం చెప్పదలుచుకున్నారు మీరు ఏం అడగండి అడుగుతున్నాను అధ్యక్ష ఇది నూతన మాద్యం విధానమా ఇదే నూతన మాద్యం మధ్య విధానం అధ్యక్ష మంత్రి గారు మీద మీరు సప్లిమెంటరీ అడగండి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి శ్రీనివాస్ గారు మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం వినండి వినండి మంత్రి గారు ఎవరైనా సరే మీరే కాదు ఎవరైనా మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం సంతృప్తికరంగా లేకపోతే దాని మీద ఇంకా మీకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి మీరు మీరు పాల్ రాశారు వదిలేయండి లేకపోతే మాకే వాటా ఇవ్వండి అన్నారు అధ్యక్ష బయట పేపర్ లో బయట ఏమి రాసింది ఇక్కడ ఏమి దానికి లైబిలిటీ లేదు బయట బయట వచ్చినటువంటి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇక ప్రామాణికం కాదు ఇక్కడ నుంచి పోతారా ఇక్కడ వేయడానికి లేదు మీ టెండర్స్ వేయడానికి లేదు నాకు ఓటార్ ఇవ్వండి అని కూర్చోండి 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 మీరు కూర్చోండి దయచేసి కూర్చోండి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు మీరు అడిగిందని చెప్తున్నారే అధ్యక్ష గౌరవ సభ్యులు తువాన్ శ్రీనివాస్ గారికి మద్యం పాలసీ మీద ఇవాళ గుర్తొచ్చింది అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అధ్యక్ష ఈ మద్యాన్ని వాళ్ళ సొంత లాగా వాడుకున్నారు అధ్యక్ష ఎందుకంటే ఇప్పుడు వారు చెప్తా ఉన్నారు మేము షాపులు తగ్గించాము మళ్ళీ పెంచారని మేము ఎక్కడ పెంచలేదు అధ్యక్ష వాళ్ళే పెంచారు తగ్గించినాడు తగ్గించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తగ్గించాము తగ్గించి మళ్ళీ మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు పెంచింది వాళ్ళ కాదా అధ్యక్ష ఇప్పుడు మేము పర్మి సమాధానం చెప్పాక చెప్పండి అని నేను మాట్లాడతా అని చెప్తా ఇప్పుడు మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకి మేము పిలిచాం అధ్యక్ష యాక్చువల్గా టెన్ పర్సెంట్ మేము ఎవరైతే కళ్ళు గీత సోదరులు ఉంటారో వాళ్ళకి టెన్ పర్సెంట్ షాపులు ఇవ్వడం తప్ప అధ్యక్ష అంటే వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం పాటుపడతాం మా తప్ప అధ్యక్ష ఇవాళ ఇదే కాదు అధ్యక్ష మొత్తం టోటల్ వాళ్ళు ఆ రోజున చేసినటువంటి విధానం అధ్యక్ష రేటు విపరీతంగా పెంచేశారు అధ్యక్ష పెంచేటమే కాకుండా మొత్తం చెప్తాను చెప్తాను పెంచే అధ్యక్ష ఆ రోజున ఇరవై డిస్టిలరీస్ ఉంటే ఇరవై నేను చెప్తా మీరు అన్నారు కాబట్టి

అరవై శాతం పైన ఇరవై ఎంఎఫ్ఎల్ డిస్టరీకి సంబంధించినటువంటి వాళ్ళు బెదిరించి దాంట్లోంచి సిక్స్టీ పర్సెంట్ వాటర్ లాగేసుకున్నారు అధ్యక్ష దాని ద్వారా కూర్చోండి ఎవరిచ్చినా మీరు లాక్కున్నారు లేదా ఎవరిస్తే మీరు లాక్కున్నారు లేదా మేడం కూర్చోండి కూర్చోండి మీరు ప్రతిదానికి లెక్కండి మీరు మీరు ప్రజ్ఞాన్ని తాకండి కూర్చోండి శ్రీకాంత్ కూర్చోండి వాళ్ళకి చెప్తారు మీకు చెప్తారు మీరు కూర్చోండి మీరు మీరు క్రమశిక్షణగా ఉంటే వాళ్ళని కూర్చోబెడదాం అధ్యక్ష ఆ రోజున వాళ్ళు చేసినటువంటి ఇరవై ఆరు కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు అధ్యక్ష కొత్త కొత్త బ్రాండ్స్ తీసుకొచ్చి ఆ బ్రాండ్స్ ఎప్పుడు కూడా లేనటువంటి గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి బ్రాండ్స్ తీసుకొచ్చి వాళ్ళని రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో సిక్స్టీ సిక్స్టీ త్రీ పర్సెంట్ వాటా వాళ్ళ షేర్ వచ్చింది అధ్యక్ష ఎలా వచ్చింది కొత్త కంపెనీకి వాళ్ళు కావాలని చెప్పి వాళ్ళకి కావాల్సినటువంటి కంపెనీలు పెట్టుకుని వాళ్ళు చేసినటువంటి విధానం అధ్యక్ష అలాగే ఆదాన్ అని ఎస్ఎన్జి అని చెప్పి వాళ్ళ సొంత జేబు కంపెనీలు పెట్టుకుని లేలా అని చెప్పి ఇలా వాట దాంట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్కెట్ షేర్ వాళ్ళకే ఇచ్చేసారు అంటే ఇది దోపిడీ కాదు అధ్యక్ష ఇవాళ అన్ని దోపిడీ చేసి ప్రజల్ని నిజంగా ఆరోగ్యం పోయి చాలా మంది విపరీతంగా ఆ రోజున హాస్పిటల్ పాలైపోయి కిడ్నీలు పోయి అనేక మంది ఇది అయిపోయారు అధ్యక్ష అలా కా అదే కాకుండా అధ్యక్ష విపరీతంగా బీర్ బీర్ సేల్ టోటల్ కూడా ఇక ఆంధ్ర రాష్ట్రం రాకుండా మెయిన్ ప్రధానమైనటువంటి కంపెనీలు అధ్యక్ష యూబీ అని ఇలా ఒక ఇంటర్నేషనల్ కంపెనీస్ మొత్తం కూడా జీరో పర్సెంట్కి కి అయిపోయింది అధ్యక్ష సేల్ ఆంధ్ర రాష్ట్రంలో కావాలని చెప్పి వాళ్ళకి సంబంధించిన బ్రాండ్లు మాత్రమే పేరుకి గవర్నమెంట్ షాపులు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తం మొత్తాన్ని కూడా నాశనం చేశారు అధ్యక్ష ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఉద్యోగస్తుని తీసుకెళ్లి సభలో పెట్టారు అధ్యక్ష సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి